ఓం నమో వెంకటేశయ్య, జై చిన్నమస్త, జై లక్ష్మీ నారసింహ. మనమున్నామండి శ్రీ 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 నవ లక్ష్మీ నారసింహుల వారి దేవాలయం అన్నమాట. స్వామివారిని మీరు చూడొచ్చు. మీరు అనుకోవచ్చు అన్ని గుళ్ళలాగే ఇది కూడా ఒక లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రమే లేదా ఒక గుడే అని మీరు భావించవచ్చు. కానీ ఒక చాలా అద్భుతమైన ఒక కథ ఉందండి. కథ కాదు, నిజంగా జరిగినదనమాట. ఏంటి ఈ గుడి యొక్క ఆ స్టోరీ ఏంటంటే, ఇప్పుడు మీరు కొంచెం కమ్ క్లోజ్ అక్కడ చూస్తున్నారు కదండి, లోపల స్వామి మూ ఇప్పుడు మనకు కనపడిస్తోంది పైన మూర్తి అనమాట. ఇది లేటెస్ట్గా ప్రతిష్టాపన చేసినది. కానీ మీరు కింద చూస్తున్నారు, ఈ శిల ఏదైతే ఉందో మీరు చూస్తున్నారు కదా, ఈ శిల ఏదైతే ఉందో అసలైన స్వామివారి మూర్తి అన్నమాట. ఇది ఎన్ని యుగాలప్పుడు ప్రతిష్టాపన జరిగిందో అనేది తెలియదు. ఎందుకంటే కొన్ని అంటే మనకున్న యుగాల్లో దాదాపు పూర్వపు యుగాల నుంచి మునులు ఇక్కడికి వచ్చేసి ప్రతిష్టాపన చేశారు అని ఇక్కడ చెబుతున్నారన్నమాట. ఎంతటి పవర్ఫుల్ అంటే స్వామివారు సంతానానికి సంబంధించిన ఏదన్నా కానీ పరిహారాలకి సంబంధించి ఏదన్నా చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ నవనారసింహ క్షేత్రంలో దర్శనం చేసుకొని స్వామివారికి అర్చన చేసుకున్నంత మాత్రం చేతనే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయని ఇక్కడ వారు చెబుతున్నారు. ఇక్కడ స్వామివారికి కొన్ని రకాలైన ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తూ ఉంటారండి. ప్రత్యేకంగా స్వామివారు సంతాన ప్రదాత అని ఇక్కడ చెబుతున్నారనమాట. సంతానం లేని వాళ్ళు ఎవరన్నా కానీ ఇక్కడికి వచ్చి తమ మొక్కును చెల్లించడం ద్వారా, అంటే ఫస్ట్ ఒక కోరిక కోరుకొని నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కు చెల్లించడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఇక్కడ మనకు చెబుతున్నారు. అంటే ఈ యొక్క గుడి మహిమ అనేది అలా ఉందన్నమాట. తర్వాత ఈ అంటే ఇక్కడ ఆలనా పాలన ఏం ఉండేది కాదు. ఇక్కడ ఫస్ట్ ఒక చిన్న గుడి, చిన్న గుడిసె, గుడిసె కూడా కాదు, ఒక రాతి కట్టడంలో స్వామివారు ఉండేవాళ్ళు అన్నమాట. తర్వాత ఈ మధ్య కాలంలో దీన్ని డెవలప్ చేశారు. అసలు ఒక మిరాకిల్ కూడా మీకు చెప్తాను నేను. స్వామివారిని ఇక్కడున్న ఊరి వాళ్ళనమాట అంతా కలిసి డెవలప్ చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడ మీకు నేను ఒక వీడియో కూడా చూపిస్తాను. స్వామివారి యొక్క ఆ టెంపుల్ <clears throat> అంటే ఈ కన్స్ట్రక్షన్ కాకముందున్న అంటే ఆ కొండలన్నీ కూడా బ్లాస్ట్ చేశారు. కొండలు కొండలన్నీ కూడాను వచ్చేసి స్వామివారి మీద పడ్డాయి. యాక్చువల్లీ నిజం చెప్పండి, స్వామివారు ఉన్న మూర్తి ఎంత చిన్నగా ఉంది, ఎంత ఇంత బండరాళ్ళు మీరు వీడియోలో చూడొచ్చు, ఇక్కడ పక్కన జరుగుతున్న వీడియోలో చూడొచ్చు. అంతటి బండరాళ్ళు కూడా వచ్చి పడినా కూడా స్వామికి ఏమీ కాలేదు. అంటే ఎటువంటి అంటే వన్ ఇంచు కూడా స్వామి కదలలేదు.
ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటేనండి, చూసారా ఇప్పుడు స్వామివారు అలా ఉన్నారు కదా, కొంచెం దగ్గరకు రకం క్లోజ్. స్వామివారిని కదిపితే కదులుతాడు. అంటే నేనైతే వెళ్ళట్లేదు గర్భగు గర్భగుడిలోకి. కదిపితే కదులుతాడండి, బాగా ఇట్లా మూవ్ అవుతారనమాట స్వామివారు. కానీ మనం ఎవరైనా పిక్ చేయడానికి ట్రై చేస్తే, లిఫ్ట్ చేయడానికి ట్రై చేసే మటుకు రాడనమాట. సో అదంతా ఒక మిరాకిల్ అండి. ఈ గుడి అంతా కూడాను ఒక మిరాకిల్. స్వామివారు అలా చేసేసారు ఇక్కడ. సో మొన్ననే రీసెంట్గానే ఈ ఆలయం కూడా ప్రతిష్టాపన, అంటే లేటెస్ట్గా అంతా బాగా బిల్డ్ చేశారు ఇక్కడ. మీరు బయట ప్రాంగణం ఇదంతా కూడా చూడొచ్చు. చిన్న టెంపులే, బట్ చాలా మహిమాన్వితమైన టెంపుల్ అనమాట. అంతేకాకుండా స్వామివారి యొక్క పేరు కూడాను శ్రీ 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 నవనారసింహుల వారన్నమాట. అంటే మనము అహోబిలం దగ్గర నవనారసింహుల గురించి మీరు వినింటారు, లేదంటే నేను వచ్చే ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను నవనారసింహుల గురించి. అంటే నవగ్రహాలను శాసించే ఈ స్వామివారు అని అర్థం అన్నమాట. నవ అంటే మనకు నవగ్రహాలకు సంబంధించి నవగ్రహాలను కూడా, అంటే ఏ దోషమున్నా కూడా ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకోవడం ద్వారా సాత్విక విధానంలో అత్యంత అద్భుతమైన ఫలితాలు అనేటివి లభిస్తాయి. అంతేకాకుండా నవనారసింహులు అహోబిలం దగ్గర ఉన్నారండి. కంజన నారసింహ, మలోల నారసింహ, ఇలా తొమ్మిది మంది నారసింహులు ఉన్నారు. వాటి గురించి నేను మునుముందు వీడియోలో చెప్తాను. కాబట్టి ఈ స్వామి యొక్క లీలలు అనేటివి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎంతోమందికి ఇక్కడ సంతానం కూడా కలిగింది అనేసి ఇక్కడ వాళ్ళు చెబుతున్నారన్నమాట. తర్వాత వాళ్ళు వాళ్ళు వాళ్ళ మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. చాలామంది ఆలయాలకు డొనేట్ చేస్తున్నారు. అండ్ ఎంతోమంది ఇక్కడ ఆలయ అభివృద్ధికి కూడా పాటుపడుతున్నారు. సో ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి. మీరు ఒక్కసారి పైకి చూడొచ్చు. ఆ కొండ చూస్తున్నారు కదా, ఆ కొండ మీద ఇక్కడ స్వామివారికి ప్రత్యేకమైన ఆకాశ దీపాన్ని కూడా ఇక్కడ జ్వలింపజేస్తూ ఉంటారు అన్నమాట. ఒకరోజు అయితే గిన ఒక పున్నమి రోజు ఆ ఆకాశ దీపాన్ని జ్వలం చేసినప్పుడు ఒక పాము కూడా వచ్చిందండి. దాదాపు కొన్ని గంటలు ఆ పాము అక్కడే ఉంది, ఆ దీపం దగ్గరే. దానికి సంబంధించిన ఫోటో కూడా మీకు ఇప్పుడు మీరు పక్కన చూడొచ్చు. సో అంతటి మహిమ అనేది ఇక్కడ ఉన్న ఈ గుడికి అనేది ఉందండి. అంతేకాకుండా మీరు ఇందాక కూడా నేను చెప్పినట్లు సంతానం కోసం ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారిని కొలుస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా మీరు అనంతపురం డిస్టిక్ గుత్తికి ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న శ్రీ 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 నవ నారసింహుల వారి క్షేత్ర దర్శనానికి మీరు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేది ఒకసారి దర్శనం చేసుకోండి. సో ఎవరైనా కానీ భక్తులు స్వామివారిని దర్శనం దర్శనం కావాలి అనుకున్న వారు మా అనంతపురం జిల్లా మా ఊరు గుత్తి నుంచి ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. కరడికొండ అంటారనమాట. సో ఇక్కడికి వచ్చి స్వామివారిని మీరు దర్శనం చేసుకోవచ్చు. ఒకసారి స్వామివారు కూడా చాలా చాలా ఎత్తు అయిన కొండ మీదే ఉంటారనమాట. మీరు చూడొచ్చు, ఇదంతా కూడాను మొత్తము వీళ్ళు తొలిచేశారు. ఇదంతా పెద్ద హిల్ అనమాట. ఈ హిల్ పాయింట్ అంతా కూడాను తొలిచేసి ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ భక్తులు అంతా కూడాను ఈ ఈ స్వామివారి క్షేత్రాన్ని కట్టేశారనమాట. చాలా అద్భుతమైన క్షేత్రము. ఎవరైనా కానీ వచ్చి దర్శనం చేసుకోండి ఎప్పుడైనా మీరు ఇలా వస్తున్నప్పుడు. ఇప్పుడు మీరు అక్కడ చూడొచ్చు, ఇది హైదరాబాద్ టు బెంగళూరు హైవే అన్నమాట. సో హైవేకు పక్కనే ఉంటారు స్వామివారు, కరడికొండ ఊరు. ఈ హైవే మీరంతా గమనిస్తున్నారు కదా. సో జస్ట్ సైడే ఉంటారనమాట. మీరు అక్కడ నుంచి కూడా మీకు ఇదంతా కనిపిస్తుంది. సో ఇక్కడ హనుమాన్, ఇంకా మనం హనుమంతుని గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. సో ఇదండి మా ఊరి దగ్గర ఉన్న కరడికొండలో వెలసిన శ్రీ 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 నవ లక్ష్మీ నారసింహుల వారి గుడి యొక్క దివ్య మహిమ అన్నమాట. సో కాబట్టి ఎవరైనా వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త, జై లక్ష్మీ నారసింహ.